Rajiv Gandhi, Rajiv Gandhi, Rajiv Gandhi. Congress party, Congress party. Revanth అన్న నాయకత్వం, వినయ్ నాయకత్వం. Congress party, Congress party, Rajiv Gandhi, Congress party, Congress Congress party, Revanth అన్న నాయకత్వం, సోనియా గాంధీ.
నేడు భారతదేశ మన దేశ దివంగత ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఘనంగా జరుపుకుంటున్నది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన హత్య అనంతరం రాజీవ్ గాంధీ గారు పార్టీ అధ్యక్షుడిగా, ప్రధానమంత్రిగా ఉండి వెంటనే ఎన్నికలకు ఆదేశించి అంతకుముందు ఏడు సార్లు జరిగిన ఎన్నికల కంటే భారీ మెజార్టీతో ఆనాటి ఐదు వందల ఎనిమిది పార్లమెంట్ సీట్లకు గాను నాలుగు వందల ఒక్క సీట్లు గెలుచుకొని ప్రపంచంలోనే పిన్న వయస్సు ప్రధానమంత్రిగా పేరొందినటువంటి మన ప్రియతమ నాయకుడు రాజీవ్ గాంధీ గారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన ఈ దేశాన్ని సమర్థవంతంగా ముందుకు నడిపి ఆనాడు ఈ దేశ సాంస్కృతిక రంగంలో, ఇన్ఫర్మేషన్ I T రంగంలో ముందుకు తీసుకుపోయే విధంగా ప్రణాళికలతోనే ఈరోజు ఈ దేశం I T రంగంలో ఇంత ముందుందని చెప్పడానికి ప్రధానంగా రాజీవ్ గాంధీ యొక్క శ్రమ, కృషి కారణం. ఈరోజు ఎందరో మంది యువకులు, లక్షల మంది భారతదేశంలోనే కాదు వివిధ దేశాల్లో సాంస్కృతిక సాంకేతిక రంగంలో కానీ మన కంప్యూటర్ కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఎన్నో ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఈరోజు రాజీవ్ గాంధీ యొక్క అది ఆయన పరిపాలన దక్షతకు నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ నేటి వరకు కూడా అదే విధంగా ముందుకు పోతా ఉన్నది. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ యొక్క ఆశయాలను ముందుంచడంలో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
నేడు దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులమంతా వారి యొక్క విగ్రహానికి పూల మాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ గారు దేశానికి సేవలోనే అతను స్వర్గీయులు అయ్యారు. అతని చివరి శ్వాస వరకు దేశం కోసమే ఆయన పోరాడారు, దేశ అభివృద్ధి కోసమే ఆయన జీవితాన్ని త్యాగం చేశారు. ఈ ఈ రోజు మనం ముఖ్యంగా ఆయన గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఇరవై రానున్న ఇరవై శతాబ్దం మొత్తం సాంకేతికంగా టెక్నాలజీ గుర్తించి ముందు చూపుతో అప్పుడే ఆయన టెలికాం రెవల్యూషన్, IT revolution ని తీసుకొచ్చి చేసి ఈ రోజు మన దేశం IT exports లో కానీ టెక్నాలజీ ఎక్స్పోర్ట్స్ లో కానీ ఈ స్థానంలో ఉండడానికి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ముందు చూపే కారణమని చెప్తాం. అదే విధంగా నవోదయ విద్యాలయాలు కానీ యువతకు రాజకీయాల్లో ఎక్కువ శాతంలో పాల్గొనాలని చెప్పేసి ఓటింగ్ వయసును ఇరవై ఒకటి నుండి పద్దెనిమిదికి తీసుకొచ్చారు. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థను తెచ్చి గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యానికి బాటలు వేశారు. స్థానిక సంస్థల్లో మహిళల పాత్ర ఉండాలని మహిళా రిజర్వేషన్ కోసం పూనుకున్న వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అదే కాకుండా ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు. మన హైదరాబాద్ ఈ రోజు IT రంగంలో ఇంత పేరు పరిస్థితులు ఉన్నాయంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారి చొరవనే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో ఆ రోజు ఈ హైటెక్ సిటీకి శంకుస్థాపన చేయించిన ఘనత రాజీవ్ గాంధీ గారిదే. ఆయన సేవలను కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి గుర్తిస్తుంది, దేశ ప్రజలు కూడా గుర్తిస్తారు. ఏదో బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన మీద చేసే నిందలతోటి మాకేం కాదు, ఏనుగు పోతే కుక్కలు మరిగినట్లు అది మేము పట్టించుకోము. దేశ ప్రజలకు ఇప్పుడు ప్రతి ఒక్క ప్రజలు తమ ఫోన్లో చేతిలో ఫోన్ ఉందంటే అది కేవలం ఒక రాజీవ్ గాంధీ గారి కృషి వల్లనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తామని దేశ ప్రజలకు, కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిస్తున్నాం.
జై తెలంగాణ. ఈరోజు భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా పూలమాల మా కాంగ్రెస్ నాయకులందరం కలిసి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసిన సేవ దేశానికి చాలా అద్భుతం. ప్రతి ఈరోజు మనం ఇరవై ఇరవై ఐదు ఈ పీరియడ్ల డెవలప్మెంట్లో కార్యక్రమాల్లో ఏదున్నా అప్పటి రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి సేవనే. ఆయన ముందు చూపుతోని ఆలోచించినటువంటి విధానాలు ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ వాటినే అమలు పరుస్తుంది. కాబట్టి భారతదేశానికి ముందు చూపు చూపెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటు రాజీవ్ గాంధీ గారు కానీ, అంతకు ముందు ఉన్నటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు కానీ, మధ్యలో సోనియా గాంధీ గారు కానీ, తర్వాత వచ్చిన మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ దేశాన్ని ఎప్పుడు ఆ ముందుండాలా, ప్రపంచంలోనే భారతదేశం ఒక వెలుగు వెలగాలని చూసిన వ్యక్తుల్లో ఈ నాయ మా కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఆ కా రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం, మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు కూడా ఆయన చే ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన ఏవైతే రాష్ట్రాలకు అభివృద్ధి కావాలనో ప్రతిదీ కూడా ఆయన ఆయన ఆశయాల్లో నడుస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో మంచి అభివృద్ధి దిశలో నడుస్తుంది. రుణమాఫీ అయితేంది, ఉచిత బస్సు అయితేంది, మనకు కరెంటు బిల్లు అయితేంది, ప్రతి కాంగ్రెస్ పార్టీ గరీబులను చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏది కూడా ఉన్నతలకు ఉపయోగపడదు ఇతరుల పార్టీ లాగా. ఓన్లీ అట్టడుగున వర్గాల్ని అభివృద్ధి చెందించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ రోజు మేము స్వర్గీయ రాజీవ్ గాంధీ గారికి నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉంది. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.